Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. ఇప్పటివరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే, మరి ఈరోజు తిథి వారము నక్షత్రం ప్రకారము ఈరోజు తిథి వారము నక్షత్రం ప్రకారము మన కుంభరాశి వాళ్ళు వచ్చేసి శ్రీ లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకోండి, ఓకేనా? సో వీళ్ళకి ఏనాడు శని అనేది శని అనేది ఉంది, ఓకేనా? సో ఈరోజు కుంభరాశి వాళ్ళు శ్రీ లక్ష్మీ అష్టోత్తరం చదువుకోండి, చాలా శుభప్రదం, ఓకేనా? అలాగే వృషభ రాశి వాళ్ళు వచ్చేసి మహాలక్ష్మి ధ్యానం చేసుకోండి. వృషభ రాశి వాళ్ళు ఈరోజు మహాలక్ష్మి ధ్యానం చేసుకోండి, చాలా శుభ ఫలితాలు ఉంటాయి, ఓకేనా? ఓకే, సరే, ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లే అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ మెన్షన్ చేసి ఉంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. If anybody requires reunion and manifestation remedies, please reach me at eight five double two nine eight two four two zero. I have mention my personal contact number in description also, ఓకేనా? సో మీరు అంటే ఎవరికైనా సరే ఉద్యోగానికి సంబంధించి, వివాహానికి సంబంధించి, వ్యాపారానికి సంబంధించి చాలా సమస్యలు ఉంటాయి. దానికి సంబంధించిన ఏదైనా పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో అయినా సరే, మీ వర్కింగ్ ఎన్విరాన్మెంట్లో అయినా సరే, ఓకేనా? డివర్స్, ఎడ్యుకేషన్, ఓకేనా? దేనికి సంబంధించి అయినా సరే మీకు ఎలాంటి పరిహారాలు కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. నేను నెంబర్ వన్ పరిహారాలు ఇస్తాను. మీరు జీవితంలో ఖచ్చితంగా ముందుకు వెళ్తారు, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, సో మరి ఈరోజు వచ్చేసి థర్డ్ పార్టీ రీడింగ్ చేయబోతున్నాను. ఇది ఓన్లీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది అనుకున్న వాళ్ళకి మాత్రమే, అందరికీ వర్తించదు. సో ఈ general reading, no contact or separation, long distance, wife and husband, kids, lovers, total family members ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు, ఓకేనా? సరే, వీడియో స్టార్ట్ చేద్దాం. So let's get into the video. మీ పార్ట్నర్కి థర్డ్ పార్టీకి మధ్య సిచ్యువేషన్ ఎలా ఉంది, మరి మీ మీద ఎలాంటి ఆలోచనలు ఉన్నాయనేది మనం చూద్దాం ఈరోజు, ఓకేనా? ఎస్, అందరూ కూడా ఎల్లప్పుడూ పాజిటివ్గా ఉండండి. నెగిటివిటీలో ఎప్పుడు ఉండకూడదు, పాజిటివిటీలో ఉండండి. నెగిటివిటీ అంతా let go చేసేయండి. సో మీ అందరూ కూడా మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్, మీ పార్ట్నర్ని విజువలైజ్ చేసుకుంటూ ఉండండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతాయి అన్నమాట, ఓకేనా? Page of wands, three of swords, okay, ten of wands, hermit and page of cups. Okay, సరే, ఓకే, ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. సో ఇక్కడ ఏంటంటే మీ person name, third party name visualize చేసుకోండి. మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోతే నేము, ఫేసు ఇమాజిన్ చేసుకోండి. మీ పర్సన్ విజువలైజ్ చేసుకోండి, ఓకేనా? ఓకే, సో మీతోనూ సపరేషన్లో ఇక్కడ పేజ్ ఆఫ్ హ్యాండ్స్ మీతోనూ సపరేషన్లో ఉన్నారు. అక్కడ థర్డ్ పార్టీతో ఉంటూనే మిమ్మల్ని డ్రీమ్స్లో, తన ఇమాజినేషన్లో, తన సబ్ కాన్షియస్ మైండ్లో మిమ్మల్ని ఫీల్ అవుతున్నారు. తన సబ్ కాన్షియస్ మైండ్లో మిమ్మల్ని ఫీల్ అవుతున్నారు. థర్డ్ పర్సన్కి మీ పర్సన్కి, థర్డ్ పర్సన్కి మీ పర్సన్కి మధ్య ఇక్కడ సడన్ చేంజెస్ అయితే వచ్చాయి డెఫినెట్గా. ఇక్కడ చూడండి, ఇంకా థర్డ్ పర్సన్కి మీ పర్సన్కి మధ్య sudden changes and breakup, divorce issues జరుగుతున్నాయండి అక్కడ. ఎందుకంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీ ఎనర్జీస్ రిఫ్లెక్ట్ అవుతున్నాయి. సో ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మీ మీద ఒక టెంప్టేషన్, ఒక ప్యాషన్, ఒక లవ్, మీ గురించే డ్రీమ్స్ చేస్తూ ఉన్నారు వీళ్ళు, ఓకేనా? సో అందువల్ల మేబీ ఇక్కడ థర్డ్ పర్సన్కి అండ్ మీ పర్సన్కి మొత్తం కొలాప్స్ అయిపోతున్నాయి, ఓకేనా? సో సడన్గా అన్ని చేంజెస్ జరిగిపోయాయి జరిగిపోయాయి. ఫ్యామిలీలో కూడా other big big issues, major issues, major changes జరుగుతున్నాయి. ఒకవేళ ఈ పర్సన్ అదర్ రిలేషన్లో ఉండి ఉంటే ఏ రిలేషన్ అయినా కావచ్చు, అది మ్యారీడ్ ఆర్ అన్మ్యారీడ్ ఏదైనా కావచ్చు, మీ పర్సన్ లైఫ్లో సమ్ అదర్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరి మధ్య ఎనర్జీస్ అన్నమాట ఇవి, ఓకేనా? సో ఓవరాల్గా ఏంటంటే ఇక్కడ మీ రిలేషన్ ఏదైనా ఉండవచ్చు, బట్ నేను లోతుగా వెళ్ళటం లేదు. మీకు మీ పర్సన్కి, మీ పర్సన్ లైఫ్లో ఉన్న అదర్ పర్సన్కి మధ్య ఓవరాల్గా ఏం జరుగుతుంది అనేది రీడింగ్ అన్నమాట, ఓకేనా? అంటే సడన్ చేంజెస్, బ్రేకప్ జరుగుతుంది, డివర్స్ ఇష్యూస్ మేబీ ఇదంతా జరుగుతున్నాయి. ఎందుకంటే ఒకవేళ అక్కడ డివర్స్ ఇష్యూస్ జరుగుతూ ఉంటే సో డివర్స్ ఇష్యూస్ ఫేస్ చేయడం కానీ జరిగినవి ఇలాంటివి కానీ జరిగినవి ఇలాంటివి జరిగినవి కమిటెడ్ రిలేషన్షిప్లో ఉన్నారు మీ పర్సన్, అక్కడ divorce issues, breakup, sudden changes అన్నీ జరిగాయి. సో ఒకవేళ మీ పర్సన్ మేల్ అయితే, చూసే వ్యూవర్స్ ఫీమేల్ అయ్యి మీ పర్సన్ మేల్ అయితే అక్కడ డివర్స్ ఇష్యూస్ ఫైల్ చేయాలన్న అన్న ఇవ్వాలి అన్న ఆ పిల్లలకు సంబంధించి కొన్ని ఫైనాన్షియల్గా తను ఎంతో కొంత ఇవ్వాల్సింది కదా. సో ఆ విషయంలో తను ఆ విషయంలో తను మనీ పరంగా, ఫైనాన్సెస్ పరంగా చాలా కష్టపడుతున్నారు. తన ఫౌండేషన్ని బిల్డప్ చేసుకుంటున్నారు. సో మనీని అంటే రిలయబిలిటీ ఉండాలి కదా. అండ్ ఇక్కడ బ్రేక్ అయింది, ఆ బ్రేకప్ ఇష్యూస్ జరుగుతున్నాయి ఇద్దరి మధ్య అనేది కనబడుతుంది. చాలా భారంగా ఉంది మీ పార్ట్నర్ కూడా థర్డ్ పార్టీతో. సో ఇక్కడ మీ పర్సన్ మీ విషయంలో మీతోనే లైఫ్ ఇమాజిన్ చేసుకుంటున్నారు, ఇంటిమసీ కోరుకుంటున్నారు, మీతోనే చాలా ఒక టెంప్టేషన్ మీ లైఫ్లోకి రావాలి. ఇక్కడ మీతో కూడా సపరేషన్ జరుగుతూ ఉండవచ్చు. ఇట్లాంటి టైంలో మీ ఇద్దరి మధ్య ఏ కమిట్మెంట్ ఇష్యూస్ దానివల్ల బ్రేకప్ అయి ఉన్నా, ఇక్కడ మీకు తన పాస్ట్లో బ్రేకప్ అయి ఉన్నా, ఇక్కడ మీకు తన పాస్ట్లో చీట్ చేసి వెళ్ళిపోయి ఉన్నా, ఇక్కడ మళ్ళీ మీ దగ్గరికి తిరిగి రావాలన్నా తను మీకు బిగ్ ఆఫర్ చేయాలి ఇక్కడ డెఫినెట్గా. అప్పటిదాకా మీరు ఆలో చేయరు, అది తనకు అర్థం అయిపోయింది. తను మెసేజ్లు చేసినా కాల్ చేసినా మీ నుంచి రెస్పా ఎట్లాంటి రెస్పాన్స్ రాదు, మీరు రెస్పాండ్ అవ్వట్లేదు కదా. సో that మీరు ఎట్లాంటి ఎనర్జీస్లో ఉన్నారంటే మీరు చాలా ఒక హై ఎనర్జీలో కాన్ఫిడెంట్గా, అట్రాక్టివ్గా, పోతే పో వస్తే రా నీ ఇష్టం అన్నట్టుగా మీ లైఫ్ని మీరు మీ లైఫ్లో మీరు చాలా కాన్ఫిడెంట్గా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ. అది తను చూడలేకపోతున్నారు ఇక్కడ. అంటే మీరు తన చేయి దాటిపోతున్నారు, ఓకేనా. అక్కడ డ్రీమ్స్లో మాత్రం మీరే ఉంటున్నారు, వాళ్ళు ఆలోచించుకుంటున్నారు. ఇక్కడ మీరు తన చేయి దాటిపోతున్నారు, అక్కడ డ్రీమ్స్లో మాత్రం మీరే ఉంటున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా అక్కడ కళ్ళలో మిమ్మల్ని ఇమాజిన్ చేసుకుంటున్నారు. వెరీ గుడ్, ఇది క్లెయిమ్ చేసుకుని అక్కడ డ్రీమ్స్లో మాత్రం మీరే ఉంటున్నారంట. ఎంతమంది తన చుట్టూ ఉన్నా తన డ్రీమ్స్లో తన మనసులో మీరే ఉన్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ విషయంలో కాన్ఫ్లిక్ట్స్ జరుగుతున్నాయి. ఇక్కడ థర్డ్ పర్సన్ మీ పర్సన్ని తన కంట్రోల్లో తెచ్చుకోవడానికి ఇంకా తన ఎస్పెషల్లీ ఫీమేల్ అయితే ఎన్ని రకాలుగా చేయాలో అన్ని రకాలుగా చేస్తున్నారు. బట్ మీ పర్సన్ చాలా చాలా కంట్రోలింగ్ కెపాసిటీ ఉన్న పర్సన్ ఇక్కడ డెఫినెట్గా. సో ఇంకా వచ్చేసి బట్ పాస్ట్ లైఫ్ కనెక్షన్ మీది, తన డ్రీమ్స్ చేస్తుంది కదా మీతో, తన డ్రీమ్స్ చేస్తుంది మీతోనే కదా. మీతో పాస్ట్లో మీతో ఏదైతే మెమరీస్ ఉన్నాయో అవన్నీ గుర్తు చేసుకుంటున్నారు. మీ ప్రేమ, మీ ఎఫెక్షను, మీ కేరింగు, మీతో ఇంటిమసీతో ఉన్న ప్రైవేట్ లైఫ్ గుర్తు చేసుకుంటున్నారు. చాలా టెంప్టేషన్లో ఉన్నారు మీ విషయంలో డెఫినెట్గా. సో చూడండి, పేజ్ ఆఫ్ కప్స్, చాలా అట్రాక్షన్ ఉంది మీ మీద, ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. సో ఒక యూత్ఫుల్నెస్, ఒక ఏంటంటే డ్రీమ్స్ బాగా వస్తున్నాయి మీ పార్ట్నర్కి. తన ఇన్నర్ వాయిస్, ఇప్పుడు తన ఇన్నర్ ఫీలింగ్స్ ఏంటంటే మిమ్మల్ని కలవాలి ఏ విధంగానైనా, ఓకేనా. ఒక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి, ఓకేనా. పాస్ట్లో ఏదైతే మీతో పాస్ట్లో మీతో ఏదైతే మెమరీస్ ఉన్నాయో అవన్నీ గుర్తు చేసుకుంటున్నారు. మీ ప్రేమ, మీ ఎఫెక్షన్, మీ కేరింగ్, మీతో ఇంటిమసీతో ఉన్న ప్రైవేట్ లైఫ్ గుర్తు చేసుకుంటున్నారు. చాలా టెంప్టేషన్లో ఉన్నారు. తను మళ్ళీ అంటే ఒక హెర్మిట్ మోడ్లో ఉంటున్నారు. సెల్ఫ్ అనలైజేషన్ చేసుకుంటున్నారు మీ పార్ట్నర్. నేను ఏ తప్పు చేశాను, ఎంత అహంకారంగా మాట్లాడాను, ఈరోజు నేను ఏమి అనుకోని మిమ్మల్ని కోల్డ్ బిహేవియర్ చేసి సాక్రిఫైస్ చేసి నా స్వార్థం నా లైఫ్ నేను చూసుకున్నాను, నేను ఎవరి కోసం చేస్తున్నాను, నేను ఏం బ్రతుకు బతుకుతున్నాను, ఒక సంతోషం లేదు, ఆనందం లేదు, సుఖం లేదు, నాకు ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ లేదు, ఎంతమంది ఉన్నా ఒంటరిగానే ఉన్నా అనిపిస్తుంది, నాకు చీకట్లో ఉండాలనిపిస్తుంది, దూరంగా ఉండాలనిపిస్తుంది, ఎంతసేపు ఎంతసేపు మీ డ్రీమ్స్లోనే ఉన్నాను, ఎంతసేపు మీరు తన ప్రక్కన ఉన్నట్లు డ్రీమ్స్లో ఉంటున్నారు. సో అంటే మీరు ఎంత ప్యూర్ సోల్ హార్టెడ్ పర్సన్కి నేను ఎంత అన్యాయం చేశాను, ఎంత దారుణంగా బిహేవ్ చేశాను అని మీ పర్సన్కి ముఖం చెల్లట్లేదు ఇప్పుడు. వెరీ గుడ్, క్లెయిమ్ చేసుకోండి, ఎనర్జీ రియలైజేషన్ చాలా వస్తుంది. మీరు మీరేంటి అనేది మీ పర్సన్కి తెలియజేశారు మీరు. సో మీ వాల్యూ తెలిసింది, మీ మీద రెస్పెక్ట్ పెరిగింది వీళ్ళకి. Very good. అంటే సో నేను ఇక్కడ రాశులు చెప్తాను. మేషం, సింహం, ధనస్సు రాశి వాళ్ళు, మిథున, తుల, కుంభ రాశి వాళ్ళు ఉన్నారు. కర్కాటకం, వృశ్చిక, మీన రాశి వాళ్ళు కూడా ఉన్నారు. ఓకేనా. సో నెంబర్స్ పరంగా చూసుకుంటే number eleven, number three, number ten, number nine and number eleven. Number eleven two times ఉంది. ఓకే, సో ఓవరాల్గా ఏంటంటే మీ పార్ట్నర్కి అయితే మీ వాల్యూ తెలిసి వచ్చిందండి. అక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా కూడా ఒక డ్రీమ్స్లో మీరే ఉంటున్నారని చెప్తున్నారు అక్కడ వాళ్ళు. ఓకేనా, మిమ్మల్ని ఇమాజిన్ చేసుకుంటున్నారు వాళ్ళు, మీతోనే లైఫ్ లీడ్ చేయాలి, సారీ చెప్పాలనుకుంటున్నారు. మీ వాల్యూ తెలిసి వచ్చింది వాళ్ళకు, మీ మీద ఒక రెస్పెక్ట్ అనేది పెరిగింది ఇప్పుడు వీళ్ళకు. ఓకేనా, ఇదండి. సో మరి ఇవి వచ్చేసి ఈరోజు ఎనర్జీస్ ఫ్రెండ్స్. మరి ఈ ఎనర్జీస్ ఎవరో మీరే చూసుకోండి. ఓకేనా. Okay friends, thank you, all the best. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లే అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. అట్లీస్ట్ ఈ రీడింగ్ అట్లీస్ట్ ఒక twenty to thirty percent resonate అయినా మీరు పర్సనల్ రీడింగ్ చేసుకోవచ్చు. Thank you friends, all the best.